హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇట్లాంటి జారుడు క్లాత్లు వచ్చినప్పుడు బాగా పతలా క్లాత్ చూడండి, ఎంత జారుడు క్లాత్ అని అంటే ఇది మనం లైనింగ్ ఇటు జరుపుతూ ఉంటే అది ఇంకో సైడ్కి బుంగలు బుంగల్లాగా వచ్చి ఎంత మంచిగా నీట్గా స్టిచ్ చేద్దామన్నా కానీ కొంచెం ఇట్లాంటి క్లాత్లు వచ్చినప్పుడు అయితే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. ఫ్రంట్ పార్ట్కి అయితే మాత్రము మనము కొంతమంది ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా హ్యాండ్స్ దగ్గర అయినా కానీ గమ్ము జాయింట్ లైనింగ్ పార్ట్కు గమ్ము పెట్టేసి తర్వాత దాన్ని ఐరన్ చేసేసి కొంతమంది స్టిచ్ చేస్తారు. కొంతమంది కస్టమర్లు అయితే ఖచ్చితంగా అసలు నాకు గమ్ము అసలు పెట్టద్దు, మీరు గమ్ము యూజ్ చేయకుండా నార్మల్గా స్టిచ్ చేయండి, అట్లయితే ఇష్టం లేకపోతే లేదు అని చెప్పని అనే కస్టమర్లు ఖచ్చితంగా ఉంటారు. అట్లాంటి వాళ్ళకు మనం ఎలా స్టిచ్ చేయాలి? ఇట్లా జారుడు క్లాత్లు వచ్చినప్పుడు మనం ఎంత నీట్గా ఇక్కడ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుంటూ ఇట్లా రౌండింగ్ కుట్టుకుంటూ వచ్చేలోపు మళ్ళీ ఎక్కడనో ఒకడ ఖచ్చితంగా బొంగ వస్తూనే ఉంటుంది. నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పటి నుంచి నాకు మిషన్ నేర్పిన ఆంటీ ఏ విధంగా అయితే నేర్పిందో మీకు అయితే అదే విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇలా మనకు డాట్స్ కొంచెము ఎక్కడైతే మనము ఎంత విడుతులోనైతే పడతామో బ్యాక్ డాట్స్ అక్కడి నుంచి అంటే మనం ఎక్కడైతే ఎండ్ చేస్తామో అక్కడి వరకు ఆ స్పేస్ నుంచి అంటే మధ్యలో నెక్ కింది వరకు నుంచి ఇలా కొంచెం దూరపు కుట్టు పెట్టేయండి. పెట్టేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. మొత్తం స్టిచ్ చేసినాక చూపిస్తా చూడండి. చూడండి ఇలానైతే ఎక్కడ కూడా ముడతలు రాకుండా నీట్గా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. మనము డాట్స్ పట్టేటప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా అంటే నీట్గా వస్తుందండి. నేను డాట్స్ పట్టేటప్పుడు కూడా ఇప్పుడు మనము డాట్ అయితే ఇక్కడ పడతాం కదా, ఖర్చు తీసేసి చూపిస్తాం మీకు చూడండి. డాట్స్ పట్టిన తర్వాత కూడా రెండు లైనింగ్తో పాటు మెయిన్ క్లాత్ కూడా పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా ఒకటి తగ్గించి ఒకటి పెరిగినట్టు కాకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసిండ్రా. మనకు మెయిన్ పార్ట్ కూడా లైనింగ్తో పాటు ఈక్వల్గానైతే వచ్చింది కదా, ఎక్కడ కూడా ముడతలు రావండి. ఇలా స్టిచ్ చేసుకోండి. ఇది తర్వాత ఈ స్టిచ్ అనేది విప్పేస్తే సరిపోతుంది. దూరపు కుట్టు వేసుకుంటే బెస్ట్, పెద్ద కుట్టు అనేది యూజ్ చేస్తే చాలా బెస్ట్ అండి. ఈ టిప్పు మీకు యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను. జారుడు క్లాత్లకి ఇట్లాంటి టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్స్ దగ్గర స్టిచ్ వేసేసుకుంటూ కూడా మనము స్టిచ్ చేసినట్టయితే డాట్స్ అనేటివి మనకు లైనింగ్ క్లాత్తో పాటు మెయిన్ క్లాత్ కూడా ఈక్వల్గా రావాలి. రెండు పట్టుకుంటే కాటన్ కుట్టేటప్పుడు ఏ విధంగా ఇబ్బంది పడకుండా కుట్టినామో ఇది కూడా అలానే కుట్టేటట్టు మనం ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి అయితే ఫాలో అయితే కస్టమర్స్కి అయితే ఎటువంటి దగ్గర నుంచి ఎటువంటి ప్రాబ్లం మాట రాకుండానైతే ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.